తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ ఈరోజు తిరుపతికి వచ్చి తిరుమల నడక మెట్ల మీద నడిచి స్వామివారి దగ్గరికి వెళుతున్నాడనే విషయం మనకు అందరికీ తెలుసు అసలు జగన్మోహన్ రెడ్డి హిందూవా క్రిస్టియనా ఇక్కడ పాయింట్ ఒకటే జగన్మోహన్ రెడ్డి హిందువా క్రిస్టియనా క్రిస్టియన్ అయితే హిందువుల్ని మోసం చేస్తున్నాడా హిందువు అయితే క్రిస్టియన్ మోసం చేస్తున్నాడా అనే విషయాన్ని ఈరోజు మీకు మొత్తం పూర్తిగా అన్ని వివరాలు మీకు ఆధారాలతో చూపిస్తా వైఎస్ వెంకట్రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి గారి తాత అది థింక్ కడపలో కడపలో జేజ్ తాత అంటారు మా ఊర్లో తాత అంటాం మేము వైఎస్ వెంకటరెడ్డి అనే వ్యక్తి ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జేజి తాత ఈ వైఎస్ వెంకట్రెడ్డి ఒక ముఠా నాయకుడు ఏం నాయకుడు ముఠా నాయకుడు ఈ వైఎస్ వెంకట్రెడ్డి నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే కరెక్ట్ గా వంద ఏళ్ళు వెనక క్రిస్టియన్గా క్రైస్తవుడుగా ఇతను మారాడు ఈ ముఠా నాయకుడిలో మార్పు వచ్చి క్రైస్తుడుగా ఒక క్రిస్టియన్గా యేసు ప్రభు నమ్ముకొని క్రిస్టియన్ అయ్యారు వంద ఏళ్ల ముందర వంద ఏళ్ల ముందర నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఈ వైఎస్ వెంకటరెడ్డి క్రిస్టియన్ గా మారిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా క్రిస్టియానిటీలోనే ఉండింది యేసు ప్రభువు నమ్ముకున్నారు అది తప్పు కాదు ఎవరు ఏ రిలీజన్ నమ్ముకోవాలన్నా ఏ మతాన్ని ఎవరన్నా నమ్ముకోవాలన్నా అది వాళ్ళకి పూర్త స్వేచ్ఛ భారతదేశంలో ఉంది అనే విషయం మనం అందరికి మనం అందరినీ గమనించాలి ఓకే జయమ్మ జయమ్మ ఎవరు సాక్షాత్తు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి ఆవి కూడా క్రిస్టియనే ఆవి కూడా క్రిస్టియనే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఒక్కసారి గుర్తు పెట్టుకోండి ఒక్కసారి గుర్తు పెట్టుకోండి వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి శ్రీమతి పెద్దామి విజయమ్మ గారు ఆమె కూడా క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి చెల్లి క్రిస్టియనే నేను అడుగుతున్నాను ఒక ముఠా నాయకుడు అని వైఎస్ వెంకట్రెడ్డి ముఠా నాయకుడు ఒక ఫ్యాక్షనిస్ట్ అని నేను చెప్పాల నేను చెప్పలేదు చెప్పింది ఎవరు విమలమ్మ గారు సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు ఏమని మా తాత యోధుడు గారు సంధించి వెంకట్రెడ్డి అని మా తాతగారు ము తొంభై మూడు సంవత్సరాలు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో లో క్రైస్తవుడిగా మారాడు యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు అంతకు ముందర అంతకు ముందర ఆయన విగ్రహ విగ్రహాల విగ్రహాలు పూజించేవాడు రాయలసీమలో ముఠా నాయకుడు ఇది నేను చెప్పలే వైఎస్ విజయమ్మ చెప్పింది సారీ వైఎస్ విమలమ్మ చెప్పింది ఆమె రాసిన బయోగ్రఫీలో ఆమె రాసిన ఆత్మకథలో ఆమె రాసిన ఆత్మకథలో సాక్షాత్తు ఆమె చెప్పింది మా తాతగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఎగ్జాక్ట్ గా వందేళ్ల ముందర మేము క్రిస్టియన్స్ అయిపోయాము అని సరే ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావా హిందువులను మోసం చేస్తున్నావా సాక్షాత్తు మీ అమ్మమ్మ జయమ్మ గారి మీద చర్చ కట్టలేదా పులివెందల్లో జయమ్మ జయమ్మ మీద ఒక చర్చి కట్టలేదా అని అడుగుతున్నాం ఆమె జ్ఞాపకంగా మీ అమ్మమ్మ జ్ఞాపకంగా పులివెందల్లో మీరు చర్చి కట్టారా లేదా కట్టారు పులివెందల్లో ఎవరినైనా అడగండి కట్టారా లేదో మీకే తెలుస్తుంది సరే అది కూడా పక్కన పెడతాం జగన్మోహన్ రెడ్డి పెళ్లి క్రిస్టియన్ పెళ్ళ హిందూ పెళ్ళ సాక్షాత్తు పరిశుద్ధ వివాహము శుభ మహోత్సము ఇదిగోండి రాజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి కార్డ్ పరిశుద్ధ వివాహం అంటే క్రిస్టియన్ మ్యారేజ్ నీకు భారతీకి జరిగింది క్రిస్టియన్ పెళ్లి ఇదిగో సాక్ష్యం కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ మీ శ్రీమతి మీ శ్రీమతి వైఎస్ భారతి గారు మీ మామ జగన్మోహన్ రెడ్డి మీ మామ చచ్చిపోయినప్పుడు ఆయన బెరియల్ క్రిస్టియన్ బెరియల్ కాదా అని అడుగుతున్నారు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఆయన దహన సంస్కారాలు జరిగినాయా లేదా అంటున్నా కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ క్రిస్టియన్ కాదు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మా పెద్ద ఆయన గర్వంగా చెప్తా మా పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి చనిపోయినప్పుడు ఏ పద్ధతిలో అంత్యక్రియలు జరిగినాయి క్రిస్టియనా హిందూవా క్రిస్టియనే కదా సరే అది కూడా పక్కన పెడతాం అది కూడా పక్కన పెడతాం నువ్వు ఇచ్చిన అఫిడవిట్ లో సిబిఐ అఫిడవిట్ లో సిబిఐ వాళ్ళు వేసిన అఫిడవిట్ లో నువ్వు క్రిస్టియన్ అని చెప్పి రాశారా లేదా నువ్వు ఇచ్చిన అఫిడవిట్ సిబిఐ దాంట్లో నువ్వు క్రిస్టియన్ అని నువ్వు రాసుకున్నావు ఓకే అది కూడా పక్కన పెడతాం అది కూడా పక్కన పెడతాం నేను అడిగే ఒకటే పాయింట్ ఎవరిని మోసం చేస్తున్నావు ఎవరిని మోసం చేస్తున్నావు ఏ సుప్రభు తండ్రి ఈ మోసగాడు నీ పేరు చెప్పుకొని ఓటడిగిన మోసగాడు ఈ రోజు నువ్వు నీతో సంబంధం లేదు నాకు సంబంధం లేదు ఏసు ప్రభు నాకు తెలియదు అంటున్నాడు నీ బిడ్డ తండ్రి కళ్ళు తెరువు తండ్రి బస్వం చేయి తండ్రి ఇతన్ని ప్రభు హూయా ఇదే నా న్యాయం అటు క్రిస్టియన్ సోదరులు మా క్రిస్టియన్ కుటుంబాల్ని నేను క్రైస్తవుని అంటాం ఇట్టొచ్చేసి హిందూ కుటుంబాల్లో నేను హిందూ అంటాం అసలు నేను ఒక్కటతున్నా యేసు ప్రభు ఏం చెప్పాడు ప్రభు ఏం చెప్పాడు ఇషియా గ్రంథంలో ఇషియా గ్రంథం నలభై మూడు పదో వాక్యలో ఏం చెప్పాడు ఏసుప్రభు నాకు ముందు ఏ దేవుడు లేడు మళ్ళీ వినండి నాకు ముందు ఏ దేవుడు లేడు నా తర్వాత ఏ దేవుడు ఉండడు నా తర్వాత ఏ దేవుడు ఉండడు ఉంటే వేడిగా ఉండండి లేకపోతే చల్లంగా ఉండండి అటు ఇటు ఉండద్దు అని సాక్షాత్తు ఏసి ప్రభువే బైబిల్లో రాసున్నారు ప్రభు రాసిన వాక్యం ఇది కానీ అటు వేడి ఉండదు ఇటు సల్లంగా ఉండదు ఉండడు ఇతను హాఫ్ టికెట్ కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉంటాడని కూడా మీకు మనవి చేస్తున్నా సాక్షాత్ యేసు ప్రభు చెప్పిన మాట నేను చెప్తున్నా ఇతను దానికనే ఇతను హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అనేది ఎందుకంటే అటు ఇటు కాకుండా ఉండే వ్యక్తి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా ఇంకొక విషయం తిరుమలకి రా స్వాగతిస్తాం వెల్కమ్ చేస్తాం దా మా అక్కని తీసుకురా మా భారత అక్కని తీసుకురా ఇద్దరు కూతుర్ని తీసుకురా రా గుండు కొట్టించుకో తలలు ఎంటుకులీ స్వామికి పోగుళ్ళకి బ్రహ్మాండమైన వివిఐపి దర్శనం నీకు ఇస్తారు ఆపేదానికి ఎవరికి హక్కు లేదు కానీ కుటుంబంతో రా అంటే నీ శ్రీమతి మాత్రం క్రిస్టియను నీవు మాత్రం హిందూ నీ కూతుర్లు మాత్రం క్రిస్టియను నువ్వు మాత్రం హిందూ మీ అమ్మ క్రిస్టియను నువ్వు హిందూ ఏంద్రే ఈ నాటకాలా ఎవరిని మోసం చేస్తున్నావు ఈ నాటకాలతో అని మేము అడుగుతున్నాం క్రిస్టియన్ సోదరులు క్రిస్టియన్ కుటుంబాలని క్రిస్టియన్ అక్కా చెల్లెలని అన్నాదమ్ముళ్ళని మోసం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి నువ్వు క్రిస్టియన్ కాదంటే సాక్షాత్తు మీ తండ్రి మీ తండ్రిని చేసిన అక్కడ నువ్వు సెలువు పెట్టావు కదా తీసేసేయి నమ్మనప్పుడు ఎందుకు అది మంచి పద్ధతి కాదు ఏదో ఒక రిలీజన్ని నమ్ము ఏదో ఒకటే నమ్ము నువ్వు క్రిస్టియన్ గానా ఉండు గానా ఉండు ఇద్దరిని మోసం చేయొద్దని కూడా నేను మనవి చేస్తా ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరుమలకి ఎప్పుడు వచ్చాడు మొదటిసారి సింపుల్ స్ట్రైట్ పాయింట్ శవయాత్ర చేసేటప్పుడు దాని ఏమంటారా ఓదార్పు యాత్ర ఓదార్పు యాత్ర మీన్స్ శవయాత్ర ఈ శవయాత్ర చేసేటప్పుడు ఫస్ట్ టైం నువ్వు తిరుమలకి వచ్చింది వాస్తవ కాదా నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తిరుమలకి వచ్చావు దాని ముందర ఎప్పుడైనా నువ్వు తిరుమలకి వచ్చావా నువ్వు పెళ్ళైన తర్వాత తిరుమలకి నీ శ్రీమతితో ఎప్పుడైనా వచ్చావా నీ కూతుర్లు పుట్టిన తర్వాత అన్నప్రాసం ఎప్పుడైనా చేయించావా అసలు అడుగు పెట్టావా అని మేము వెళుతున్నాం ఓ ఇప్పుడు క్రిస్టియన్ అయిపోయాడు అప్పుడు క్రిస్టియన్ ఇప్పుడు హిందూ అంటే మీ అవసరానికి మారుతా ఉంటారా ఏ షర్ట్ మార్చుకున్నట్టా పొద్దున ఒక షర్ట్ వేస్తే క్రిస్టియన్ సాయంకాలం షర్ట్ మార్చేసి కట్టితే హిందూవా ఏందిరా ఇదే నేను అడుగుతున్న క్రిస్టియన్ సోదరిని మా క్రిస్టియన్ సోదరుని మీరు కళ్ళు తెరవండి ఈడు పెద్ద దొంగ పెద్ద దొంగ మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నాడు మీకేమో కుటుంబం అంత దేవుడి వాక్యం చెప్పద్ది కుటుంబం అంతా దేవుడి వాక్యం చెప్పద్ది ఈయన మాత్రం హిందూ అంటాడు ఎవరిని మోసం చేస్తున్నారు దయచేసి వీళ్ళను నమ్మద్దు దయచేసి వీళ్ళను నమ్మద్దు వీళ్ళు దొంగలు వీళ్ళు అవసరానికి దేవుణ్ణి వాడుకుంటున్నారనే విషయం ప్రతి క్రైస్తవ సోదరుడు ఒక్కసారి ఆలోచించండి మనవి చేస్తాం కళ్ళు తెరవండి ఈ దొంగల్ని నమ్మొద్దు నిజమైన క్రైస్తవుని నమ్మండి హలో ప్రేజ్ దాడ్ నిజమైన క్రైస్తవుని నమ్మండి ఇటువంటి దొంగల్ని నమ్మొద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంకొక విషయం ఇంకొక విషయం తిరుమలలో తిరుమలలో నువ్వు లోపలికి వెళ్ళాలంటే ఈ బోర్డు ఉంటుంది ఈ బోర్డు ఏమని రాసుంది మీరు క్రిస్టియన్ కాక మీరు హిందూ కాకపోయినా సనాతన ధర్మాన్ని నమ్మితే సనాతన ధర్మాన్ని నమ్మితే మీరు అఫిడవిట్ లో సంతకం పెట్టి లోపలికి రావచ్చు అని కూడా ఈ బోర్డులో రాసింటుంది యూ హ్యావ్ నో అబ్జెక్షన్ ఫర్ అడ్మిషన్ ఆఫ్ నాన్ హిందూ పిలిగ్రీమ్స్ ఇన్ టు టెంపుల్స్ ప్రొవైడెడ్ ద డిక్లరేషన్ ఇన్ ద ప్రిస్క్రైబ్ ఫార్మాట్ ఆ కాగితం మీద ఆ ఫార్మాట్ మీద ధృవీకరణ పత్రం మీద తిరుమల వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో ఉండే ధృవీణీకరణ పత్రంలో సంతకం పెట్టమని డైరెక్ట్ గా బోర్డు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్